Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. తాడేపల్లిలో పెద్ద కంటైనర్, అసలు ఏం జరుగుతుంది? విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ వచ్చింది కదా, మరి అధికారంలో ఎవరున్నారు? అధికారులందరూ ఎవరికి పనిచేయాలి? ఎలక్షన్ కమిషన్కే కదా. సో నిన్న సీఎం గారింటికి ఒక పెద్ద కంటైనర్ వెళ్ళింది, విజయవాడ నుంచి వెళ్ళింది. సో సాధారణంగా ఒక కంటైనర్ వెళ్ళింది అంటే పెద్ద ఇబ్బంది ఏం లేదు. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు ఉన్నాయి. అసలు ఈ కంటైనర్ ఎక్కడిది, దాంట్లో ఏముంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఇంటికే ఎందుకు వెళ్ళింది అనేది చాలా కీలకం. ఎన్నికల సమయం, మిగతా సమయాలంటే ఎవరు పెద్దగా పట్టించుకోరు. ఎన్నికల కోడ్ వచ్చింది, election commission అధికారుల చేతిలో ఉన్నారు. మరి ఇటువంటి క్రమంలో చాలా ధైర్యంగా ఒక కంటైనర్ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళిపోయింది అంటే డైరెక్ట్ గా దీన్ని బట్టి ఏం జరిగి ఉంటుందో మీరే అర్థం చేసుకోండి. ఒక కంటైనరు, పైగా అఫీషియల్ రోడ్డు ఉంటుంది సీఎం గారి ఇంటికి వెళ్ళడానికి. అఫీషియల్ రోడ్డు కాకుండా బ్యాక్ డోర్ నుంచి వెళ్ళిందట. సాధారణంగా అయితే అఫీషియల్ రూట్లో వెళ్తే స్కానర్ ఉంటుంది, ఆ స్కాన్ చేస్తే అసలు దాంట్లో ఏముంది ఏంటి అన్ని బయటపడతాయి. కానీ అటు కాకుండా బ్యాక్ సైడ్ నుంచి తీసుకువెళ్ళి మరి ఒక రెండు మూడు గంటల తర్వాత మరలా ఆ కంటైనర్ వచ్చేసింది. సో దీన్ని బట్టి ఆ కంటైనర్లో ఏమై ఉంటుంది, ఈ అంత సీక్రెట్ గా ఎందుకు పంపించారు అనే అనుమానాలను వ్యక్తపరుస్తూ ఉన్నారు. అందులో ఇంకా కీలకమైన అంశం ఏంటి అంటే, ఆ కంటైనర్ కు ఉన్న number plate A P sixteen Z zero three six three. ఇది ఈ నెంబర్ కొంచెం అనుమానాస్పదంగా ఉంది. ఎందుకు అంటే ఏపీ సిక్స్టీన్ జెడ్, జెడ్ అంటే సాధారణంగా ఆర్టీసీ బస్సులకే ఉంటుంది అనమాట. సో ప్రభుత్వానికి సంబంధించిన ఆర్టీసీ బస్సులకే అది ఉంటుంటే, మరి ఇక్కడ ఒక కంటైనర్ ఉంది, సరే ఇది కూడా ప్రభుత్వానికి సంబంధించిన కంటైనరే అనుకుందాం. మరి అనుకున్న క్రమంలో సాధారణంగా ఓపెన్ గానే పంపించచ్చు కదా, బ్యాక్ డోర్ నుంచి ఎందుకు పంపించాలా? పైగా ఈ సమయంలోనే పోనీ పబ్లిక్ గా దాన్ని ఓపెన్ చేసి చూపించవచ్చు కదా, పోనీ ఏ ఫర్నిచరో ఏదో ఉంది దానికి పెద్ద రాద్ధాంతం చేస్తారంటే అది ఇదని అంటానికి అసలు అనుమానం వచ్చేలాగా వ్యవహరించడం ఎందుకు అసలు? పైగా ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు కూడా చోటు చేసుకున్నాయి. మీరు కనుక గమనించినట్లయితే చిత్తూరు జిల్లాలో ఏదైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నియోజకవర్గంలో కావచ్చు, కొన్ని కొన్ని కంటైనర్లు వచ్చేసి ఆ కంటైనర్లో ఎన్నో రకాలైన సామాన్లు, ఏది ఎన్నికల సమయానికి డిస్ట్రిబ్యూషన్ కోసం అట్టపెట్టెలని అవని, అంటే అట్టపెట్టెల్లో ఏమేమి ఉంటాయంటే మిక్సీలని, గ్రైండర్లని, ఫ్యాన్లని, అవని ఇవని ఏవో వస్తువులు పంచుతున్నారు అని చెప్పేసి అక్కడే టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పులివర్తి నాని గారు అనేక రకాలైన సందర్భాల్లో ఆయన చెబుతానే ఉన్నారు. ఈ క్రమంలో ఇటీవల కూడా ఒక అనుమానాస్పదంగా రెండు కంటైనర్లు ఉన్నాయని చెప్పి చిత్తూరు జిల్లాలో అన్నప్పుడు దీనిపైన ఎక్కడా కూడా election commission స్పందించలా, తనిఖీలు చేయలా. మరి దీన్ని బట్టి అర్థం చేసుకోండి అసలు election commission ఎందుకని ఇంత ఉదాసీనత వ్యవహారంగా ఉంటుంది అధికార పార్టీ పైన. పైగా ఇక్కడ నిన్న వచ్చిన కంటైనర్ను కూడా ఎవరు పెద్దగా పట్టించుకోవాలా. మీరు గట్టిగా మాట్లాడవలసి వస్తే నారా లోకేష్ గారి వాహనాన్ని ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తూనే ఉన్నారు. అవసరమైతే రోజుకు రెండు సార్లు కూడా చేస్తా ఉన్నారు. సో election commission అంటే న్యూట్రల్ గా ప్రతి ఒక్కరి పైన అదే విధానంలో ఉండాలి కదా. మరి ఎందుకని చేయట్లేదు? అధికార పార్టీ అంటే ఒక రకంగా ఎందుకని వ్యవహరిస్తున్నారు? మామూలుగా మొన్నటి వరకు ఎలక్షన్ కోడ్ రాకముందు ఎలా ఉంది? సరే, పోలీసు శాఖ వారందరూ కూడా అధికార పార్టీకి జైకొడుతున్నారు అనే ఆరోపణలు కూడా ఎదుర్కొన్నారు కదా. ఇప్పుడు election commission వ్యవహార శైలి కూడా అధికార పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వాళ్ళని ఎవరినైనా సరే ఏమి టచ్ చేయకుండా కేవలం ప్రతిపక్షాల పైనే ఉంటున్నారు అంటే దీన్ని బట్టి ఏమై ఉంటుందంటారు? అసలు ఇప్పుడు పొత్తులో బీజేపీని ఎందుకు తీసుకొచ్చారు ఇక్కడికి? తెలుగుదేశం జనసేనకి పొత్తులో బీజేపీ ఎందుకు వచ్చింది? మామూలుగానే పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఆల్రెడీ పార్టీకి నష్టం వాటిల్లుతుంది అని తెలిసిన, అంటే ఆ కూటమికి నష్టం జరుగుతుంది బీజేపీ రావడం వల్ల అని తెలిసినా కానీ ఎందుకు తీసుకొచ్చారు బీజేపీని కూటమిలోకి? ఖచ్చితంగా ఈ ఎలక్షన్ హీరింగ్ చేసుకోవడం కానీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఈజీగా చేసుకోగలుగుతారు. సో వాటన్నిటి నుంచి ఆ, విముక్తి చెందాలి లేదా అవన్నీ జరగకుండా ఆపాలి అంటే కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు ఉండాల్సిందే అనే భావనలోనే వీళ్ళు బీజేపీని బతిమలాడి బాములాడి ఏదో రకంగా తీసుకొచ్చారు. తీసుకొచ్చినా కానీ ఉపయోగం జరగట్లేదు కదా. ఇప్పుడు ఏదైతే election commission ఉందో election commission ద్వారా ఏం చేయాలి అన్నది, పోనీ election commission అంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారనుకోవద్దు, పోనీ కనీసం స్వతంత్రం ఇండిపెండెంట్ గానే ఉంటారు. ఆ ఇండిపెండెంట్ గా ఉన్నవారు ఖచ్చితంగా ఎవరికైనా సరే కూడా జురిమించాలి కదా, తప్పు జరిగినా పంపకాలు జరిగినా తాయిలాలు పంచినా ఏమి చేసినా. మరి ఇక్కడ ఏమీ జరగట్లేదు కదా. election commission ఉందా లేదా, అసలు ఏం జరుగుతుంది అనే విధానంలోనే ఉన్నది. మొన్నటికి మొన్న డ్రగ్స్ వచ్చినాయి. ఆ డ్రగ్స్ విషయంలో కూడా సిబిఐ అధికారులు, ఇంటర్పోల్ ఆఫీసర్లు సిబిఐ అధికారులకి ఇన్ఫార్మ్ చేస్తే గానీ అది పట్టుకోవడానికి సాధ్యపడాలా? మరి దీనిని బట్టి ఆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ఒక డ్రగ్స్ వస్తే పెద్దగా దానిపైన స్పందన ఉండదు, మరో ప్రక్కన కంటైనర్లు కంటైనర్లు వస్తున్నాయి, మరో ప్రక్కనేమో ప్రతిపక్షాలపైన అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టేలాగా ఉన్నది పరిస్థితి చూస్తే రేపు ఎన్నికల సమయం తలుచుకుంటేనే భయంకరంగా ఉంటుంది అని చెప్పేసి ఆ కూటమిలోనే అభ్యర్థులందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. మరి వాళ్ళకి ధైర్యం చేకూర్చేలాగా election commission వ్యవహరిస్తుందా? లేదు ఇంక వాళ్ళు ఇదే విధానంలో నమ్మకం లేకుండా ఎన్నికల వరకు కూడా పోరాడే పరిస్థితి ఉంటుందా? ఏం జరగబోతుంది? అసలు ప్రజలకి ఏమని సంకేతం ఇవ్వబోతున్నారు? ఇది చాలా ముఖ్యమైన అంశం. సో ఇక్కడ ఎవరు ఎజెండాలు వాళ్ళు తీసుకుంటున్నారా, అసలు ప్రజల గురించి పట్టించుకుంటున్నారా, రేపు ప్రజలు స్వతంత్రంగా ఓటేసే పరిస్థితి ఉంటుందా లేదా, ఏం జరగబోతుంది అనే ఆందోళన కూడా ఈ ప్రతిపక్ష పార్టీలు తెలియజేస్తూ ఉన్నాయి. సో దీనంతటికి గల కారణం ఏంటి అంటే ఇక్కడ జరుగుతున్న పనులు చూస్తుంటే వ్యవహార శైలిని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఒక కంటైనర్ ఏకంగా అక్కడ నుంచి వచ్చేసింది అంటే దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? దాంట్లో డబ్బు ఉందనుకోవాలా, బంగారం ఉందనుకోవాలా, ఫర్నిచర్ ఉందనుకోవాలా, లేదా ఏమీ లేవు అనుకోవాలా? డైరెక్ట్ గా సీఎం గారి ఇంటికే వచ్చేస్తుంది కదా.
సో దీన్ని బట్టి అనేక రకాలైన అనుమానాలకు తావునిచ్చింది ఎవరవుతున్నారు? అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళే. డైరెక్ట్ కంటైనర్ వచ్చింది అంటే ఆ కంటైనర్లో ఏముంది ఏంటి అనేది బహిరంగ చేసారనుకోండి, అయిపోయింది, ఓకే ఆహా ఇవే మేము ఇంకేదో అనుకున్నాం అని చెప్పేసి అనుమానం ఉంటుంది, అంతే కదా. అట్లాంటివి ఏమి లేకుండా సో ఈ విధంగా వీళ్ళు అనుమానం కలిగేలాగా అది ఫ్రంట్ డోర్ నుంచి వెళ్ళకుండా బ్యాక్ డోర్ నుంచి రావడం, పైన దాని నెంబర్ ఏమో ఈ విధంగా ఉండటం, అది ఆర్టీసీకి సంబంధించిన నెంబరా, అది ఏంటి, ఏం జరగబోతుంది, అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఇట్లా ఉంది పరిస్థితి. మొత్తం మీద అయితే కొన్ని ఆసక్తికరమైన పరిణామాలు ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంటూ ఉన్నాయి. మరి ఈ క్రమంలో రేపు ఎన్నికలు ఎలా ఉండబోతాయి ఏంటి అనేది కూడా చాలా చాలా రసవత్తరంగా ఉండబోతుంది. ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, కొంతమంది ఆందోళన కూడా చెందుతూ ఉన్నారు. మరి చూద్దాం ఈ ఎన్నికలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ పార్టీ భవిష్యత్తు ఎలా నిర్ణయించబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర కంటైనర్, మరి ఆ కంటైనర్లో ఏముంది అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.